శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి 15వ తారీఖు తర్వాత మనకేంటంటే ఆల్మోస్ట్ రవి మకరం నుండి కుంభంలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు శుక్రుడితో కలిసి మకరంలో ఉంటున్నాడు. దీని యొక్క ప్రభావం మకర, కుంభ, మీన రాశి వరకు ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు కొంచెం తెలుసుకుందాం. సో మకర రాశిలో ఒక కుజుడు, ఒక శుక్రుడు ప్లస్ బుధుడు కూడా అక్కడే ఉంటాడు అనుకున్న స్టార్టింగ్లోని. ఈయన మూడు గ్రహాలు కూర్చున్నాయి. సో ఇక్కడ కుజుడు ఉచ్చస్థితిలో ఉంటాడు, శుక్రుడేమో యోగించేవాడు, బుధుడేమో మిత్రుడు, మకరానికి మిత్రుడు, శనికి మిత్రుడే కాబట్టి ఉన్నారు. మెత్తనైన గ్రహం. ఈ మెత్తనైన గ్రహంతో ఎప్పుడైతే మనకు కుజుడు కలిసాడో, కుజుడు అగ్నితత్వం గ్రహం, దాంట్లో ఏంటంటే ఈ బుధుడు యొక్క స్ట్రెంగ్త్ తగ్గించేస్తాడు. దానివల్ల మన మేధస్సు, ఆలోచన శక్తి ఇవన్నీ కొంచెం వరకు నలిఫై అవుతాయి అక్కడ ఉన్నంతకాలం. అంటే కుజుడు అక్కడ 45 డేస్ ఉంటాడు. సో మనం తీసుకున్న నిర్ణయాలు మిస్ఫైరింగ్స్ ఉంటాయి. సో మనం ఏ నిర్ణయం తీసుకోవాలో మనం వదిలేసి మన చుట్టుపక్కల అన్నదమ్ములు ఎవరైనా ఉంటే వాళ్ళతో నిర్ణయాలు తీసుకోవాలి. వాళ్ళు తీసుకున్న దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయగలగాలి. అట్లా ఉండగలగాలి కొంతవరకు అవకాశాన్ని బట్టి. అన్నదమ్ముల దగ్గర కూడా మంచిది రాదు, కానీ శ్రేయోభిలాషుల దగ్గర నుండి కూడా మనం కొన్ని మంచి సలహాలు తీసుకోవడం, దాన్ని ఫాలో అవ్వాలి. మీకు ఒక ఐడియా వచ్చింటే ఆ ఐడియా వాడితో షేర్ చేసుకుని వాడితో కన్సల్ట్ చేసి దాన్ని you have to implement it. మీ ఐడియాని డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయకండి. There will be misfire in your life, especially బుధుడు అక్కడ ఉన్నంతకాలం. ఓకే, ఇక కుటుంబ స్థానంలో రవి శనులు ఇద్దరు కలిసి ఉన్నారు. కుటుంబం, వాక్, విద్యాస్థానంలో ఉన్నారు. కుటుంబ పరంగా చిరాకు పరాకులు, స్పెషల్లీ కుటుంబంలో ఉండేవాళ్ళు ఎవరండి? తండ్రి కొడుకులు. స్పెషల్లీ రవి శనులు అంటే తండ్రి కొడుకులే మనం అంటాం. సో అక్కడ వాళ్ళిద్దరు కలిసి ఉండడం వల్ల నిజ జీవితంలో దూరంగా కొంచెం ఉంటేనే బెటరు అని అనుకుంటాము. బట్ నెల రోజులే కాబట్టి నెల రోజులకి మనకు జరిగే సంభాషణ ఏదైతే ఉందో అది ఆస్తి వ్యవహారం అనుకోండి, కుటుంబ వ్యవహారం అనుకోండి, ఉద్యోగ వ్యవహారం అనుకోండి, వ్యాపారంలో తండ్రి కొడుకు చేసే వ్యాపారంలోని సలహాలు ఇవ్వడం కానీ, ఓ బిల్డర్ ఉంటాడు, నా బిల్డర్ ఏమో తన కొడుకు మొత్తం వ్యాపారం చెప్తాడు, నువ్వు చూసుకోరా అంటాడు అని ప్రతిదానికి ఇక్కడ నుండి ఫోన్లో సలహా ఇస్తుంటాడు. మరి వాడికి ఎవడో ఎందుకు ఈ సలహాలు వినడానికి చిరాకేస్తున్నా కొడుక్కి. మీకు చెప్పింది చాలు డాడీ, అయితే మీరు వచ్చి చేసుకోండి, నీకు నీ ఐడియా ఎందుకు, అదేదో సినిమాలో చూసా బొమ్మరీలు సినిమాలో, ఇప్పటికీ నా చేయి నువ్వే పట్టుకున్నా డాడీ అంటాడు వాడు, ఆ cinema hero, after a long time also. అలాగే ఏంటంటే రవి శని ఇద్దరు కలయిక వలన ఆ రిలీఫ్ అన్నది జరగదు తండ్రి కొడుకు మధ్య. ప్రెషర్స్ అన్నీ ఇద్దరి మధ్య జరుగుతుంది. ప్రెషర్ వదిలేయాలి అక్కడ. ఇక్కడ కలుస్తుంది కాబట్టి మీ ప్రెషర్ వదిలి వాడిని ఎంత దూరం పంపించి వాడు ఇండివిజువల్ చేయించగలిగితే వాడు సక్సెస్ఫుల్ అవుతారు మకరం వాడికి. అది మన వాళ్ళు చేయరు. ఎందుకంటే అలాగ ఇండివిజువల్ వదిలితే వాడు ఎక్కడ మన నెత్తి మీద కూర్చుంటాడా, వాడు ఓన్ డిసిషన్ ఏం లాస్ అయిపోతుందో ఒక కంగారు పుట్టుకొస్తుంది. వాడు వదిలేయండి, ఇక్కడ వదిలేతేనే బాగుంటుంది. అలాగే కుంభంలో ఆల్రెడీ నెత్తి మీద కూర్చున్నాడు ఏలినాటి శని, దాంతోపాటు రవి కూడా వెళ్ళి వచ్చాడు. శని ఓ రకంగా పీడిస్తుంటాడు కింద నుండి, అంటే ఆ రోగాలు తీసుకుని వచ్చి రవి పైనుండి దాన్ని బర్న్ చేస్తుంటాడు.
ఒక రోగం బొడ్డు కింద భాగం నుండి వస్తుంది, రవి పై భాగానికి సంబంధించిన వాడు, అంటే ఈఎన్టీ డిపార్ట్మెంట్కి చెవులకు సంబంధించిన వాడు. ఈ కుంభరాశి వారు ఇవి రెండింటి మీద కొంచెం ఎఫెక్ట్ వస్తుంది. ఆల్రెడీ కింద భాగం ఎఫెక్ట్ ఉంది, అది ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు అయితే మాత్రం. అదే యుక్త వయసులో ఉన్నవాడు అనుకోండి, స్టేటస్ మీద దెబ్బ కొడుతుంది ఉద్యోగరీత్యా. చిన్నపిల్లలు అనుకుందాం, అంతకంటే చిన్నపిల్లలు అనుకోండి, ఏదో మోషన్స్ తలకాయ నొప్పులు వాటి మీద అవుతుంది. తర్వాత ఊరికి వీడు చేసే అల్లరి పనులు స్కూల్ నుండి నోటీసులు వస్తుంటాయి తండ్రి గారికి, మీ కొడుకు ఇలా చేసాడండి అని చెప్పి. వాడు వచ్చి ఇంట్లో వచ్చి కొడుకుని కొడుతుంటాడు. ఇలాంటి సీక్వెన్సెస్ అన్ని జరుగుతుంటాయి. అంటే ఏజ్ని బట్టి వాళ్ళు చేసే పనులను బట్టి ఇలా జరుగుతుంటాయి. సో కుంభానికి ఈ రవిశనులు కొంత డిస్టర్బెన్స్ ఎక్కువగా చేస్తారు. అక్కడ ఉన్న నెల రోజులు ప్రశాంతంగా ఉండేవారు. అలాగే మనం మీనం దగ్గరికి వెళ్ళేసరికి మీనంలో రాహు ఆల్రెడీ ఉన్న మాయాప్రపంచంలో ఉంటాడు వాడు. వాడికి ఏంటంటే లాభం దగ్గర చూస్తే శుక్రుడు కుజుడు కలిసి ఉండి బాగా చేద్దాం అనుకుంటే ఆ బ్రెయిన్ పనిచేయనివారు వాడిని. అలాగే రవిను శని ఇద్దరు కూడా వ్యయంలో కూర్చుని ఒక్కొక్కడు ఒక రకంగా ఎక్స్పెండిచర్ చూపిస్తుంటారు. ఎవడి నష్టం వాడిదే. మనం చూస్తుంటాం ఒకే దెబ్బకి ఇద్దరు రెండు పెట్టలు అంటుంటారు. అలాగే ఒకే దెబ్బకి రెండు రకాల నష్టాలు జరుగుతుంటాయి. రెండు రకాల నష్టాలు ఎలా జరుగుతుంటాయంటే మనకు ఎగ్జాంపుల్ ఇప్పుడు సడన్గా నాకు రావట్లేదు, కానీ అద్భుతమైన ఎగ్జాంపుల్స్ ఉంటాయి అలాంటి వాటికి కూడా. మనం ఒక నిర్ణయం తీయడం వల్ల రెండు నష్టాలు జరుగుతుంటాయి. అంటే నిర్ణయం ఎందుకు తీస్తామంటే మాయాప్రపంచంలోకి వెళ్ళి తీస్తాం. కామెడీగా అంటే రాహు ఉన్నాడు కాబట్టి మాయాప్రపంచంలో ఉంటుంది మైండ్ అంతా. ఇది చేస్తే 10 రూపాయలు పెడితే 1000 రూపాయలు వస్తుంది కదా అనే కాన్సెప్ట్ నుండి ఈ 10 రూపాయల కోసం ఇంకెక్కడో వీడు సంతకం పెడతాడు, సంతకం పెడుతున్నాడు పోతాడు, మధ్యవర్తి వాడు పోతాడు, డబ్బులు పోయాయి. అంటే ఒకే దెబ్బకి ముగ్గురు పోయారు, నీ జీవితం కూడా అయిపోయింది. అంచేత మధ్యవర్తిత్వం వహించడం కానీ, సంతకాలు పెట్టడం కానీ, లేకపోతే షూరిటీస్ ఉండడం కానీ ఇలాంటివి మన మీన రాశి వాళ్ళు చేయకూడదు. అగ్రిమెంట్స్ వాటి మీద వాళ్ళు కూడా ఈ 15 రోజులు అంటే ఇక్కడ రవిశనుల కలయిక అనేది ఒక డిజాస్టర్ అని చెప్పొచ్చు వాళ్ళకి మాట. సో ఇలా ఉన్నప్పుడు అంటే మకర కుంభ మీన వాళ్ళు ఏం చేసుకోవాలి అంత అభిషేకం శివునికి నిత్య అభిషేకం చేసుకోవాల్సిందే. ఈ ముగ్గురు కలిసి ఈ యొక్క కాంబినేషన్ జరుగుతుంది. ఎందుకంటే తర్వాత మకరంలో ఉన్న కుజుడు కుంభంలో కూడా వస్తాడు. అప్పుడు శనితో కలిస్తే అదొక వెరైటీ, అదొక తలనొప్పి. సో ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే ఇది ఇలా ఉన్న సమయంలోని అల్టిమేట్గా ఈ మూడు రాసుల నుంచి మనం మాట్లాడుకుంటాం కదా. ఈ మూడు రాసులు ఎలాంటివంటే ఒక కంటిన్యూటీ ఆఫ్ ఒక లాస్. అంటే మీరు ఇక్కడ తప్పించుకుందామని ఇంకో చోటకి వెళ్తే ఇంకో దాన్ని తప్పించుకుంటే ఇంకో చోట ఎక్కడికి వెళ్ళినా సరే తప్పించుకోలేని పరిస్థితి. ఈ మూడు దాటుకుంటే తర్వాత గురుడు ఉన్నాడు మీనంలో, ఎవరికైనా సరే 12 రాసుల వాడు. సో ఆ గురుడు ఏం చేస్తాడంటే చల్లబడుస్తాడు. అంటే మూడు కష్టాలు దాటితే కానీ వాడు ఒక సుఖం కూడా అక్కడ. ఈ కాంబినేషన్ అలాగ ఉంది ఎవరికైనా సరే. సో మీరేంటంటే ఈ కాంబినేషన్ అనేది మే 1 వరకు జరుగుతుంటుంది. మకరంలో ఉన్నవాడు కుజుడు కుంభంలోకి వస్తాడు, కుంభం నుండి మీనంలోకి వస్తుంటాడు 45 రోజులకు ఒకసారి. సో ఇవన్నీ ఒక కలగాపులో నెగిటివ్ ఎనర్జీస్ ఇవన్నీ.
సో మీరు వీలైనంత వరకు ఏ రాశి వారిని, ఏ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు కానీ వ్యాపారస్తులు కానీ కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయగలిగితే రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishayalam, Brahmasri Mantha Suryanarayana Sharma గారు, Sri Nilayam 1st floor 101, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, hyderabad 500008. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8885559147, 8885559148, 9849996444.